నా ఇంటి పైన, నా గేట్ల పైన తెలుగుదేశం జెండాలు చూడండి, రెప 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 ఎట్టా ఆడుతున్నాయో. ఎంత సంతోషంగా ఉన్నదో నాకైతే. జై తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీనే లేకుండా చేయాలని చెప్పి చూశారు. లాస్ట్కి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు, మా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని. ఇప్పుడు చూడండి, మా తెలుగుదేశం జెండా ప్రతి ఇంటి పైన ఎగరాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇదో నా ఇంటి పైన చూడండి రెపరెపలాడుతూ నాకు ఎంత సంతోషంగా ఉంటుందంటే అంత సంతోషంగా ఉంటుంది. జై తెలుగుదేశం. ఇది మా ఇల్లు ఇది. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.